హలో అండి, నా పేరు అంబటి శ్రీనివాసరావు. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నాకు విద్యాబుద్ధులు నేర్పి ఇట్లా మీ ఎదురుగా మాట్లాడేట్లు చేసిన నా గురువులకి, అట్లానే ఈ ఆడియో వింటున్న మీకు అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు మనము తదాస్తు అని దేవతలు అంటారు అనే విషయం గురించి మాట్లాడుకుందామండి. ఎందుకంటేనండి, మనం ఈ ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా మనం ఏమనుకుంటే అది జరుగుతుంది అనుకుంటున్నాం కదండి. మనస వాచ కర్మణ మనం ఏం కోరుకుంటే అది జరుగుతుంది అనుకుంటున్నాం కదా. దాని అర్థం ఇదేనండి. మనం ఏమనుకుంటే పైన దేవతలు తదాస్తు అని అంటారు కాబట్టి మనకు జరుగుతుందని అనుకుంటున్నాం. దాన్ని ఈరోజు విపులంగా తెలుసుకుందాము. ఉదాహరణకండి, దేవుళ్ళు కానీ దేవతలు అయితేమి, మన మత ప్రవక్తలు అయితేమి, మన రాముడు, కృష్ణుడు, శివుడు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, యెహోవా, యేసు ప్రభు, అల్లా, ఇట్లా ఎంతమంది దేవుళ్ళు ఉన్నా వాళ్ళందరూ కూడా ఏం చేయరండి. మనం ఏమనుకుంటే అది తదాస్తు అంటారంట. దానికి ఏంటంటేనండి, సపోజ్ మనము మేము అదృష్టవంతుడిని, నాకంతా బాగానే జరుగుద్ది, నేను ఏమనుకుంటే అది జరుగుద్ది, నేను సంపద సృష్టిస్తాను, ఇట్లా పాజిటివ్ అనుకున్నాం అనుకోండి, తదాస్తు అంటారంట దేవతలు. అప్పుడు మనం అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి. అట్నే ఇంకా మనం అట్లా అట్లా కాకుండా నెగిటివ్ అనుకున్నామండి, ఏందోనండి మేము దురదృష్టవంతులండి, నాకేం కలిసి రావట్లేదండి, నేను సినిమా చూస్తే ఆ సినిమా ఫెయిల్ అయిపోద్దండి, నేను క్రికెట్ మ్యాచ్ కనుక చూస్తే ఆ రోజు భారత్ ఓడిపోద్దండి, ఇట్లా నెగిటివ్ అనుకోండి, పైన దేవుళ్ళు ఏమనుకుంటున్నాం, మనం ఏమనుకుంటే తదాస్తు అంటారు, తదాస్తు అంటారు. అంటే మనం నిజంగా దురదృష్టం, మనం చూసిన రోజు నిజంగా క్రికెట్ మ్యాచ్ భారత్ ఓడిపోద్ది, తర్వాత సినిమా చిరంజీవి సినిమాకి వెళ్ళామనుకో ఫెయిల్ అయిపోద్ది. కాబట్టి మనం అనుకునే దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా నెగటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఉండండి. తద్వారా మీరు అనుకున్న లక్ష్యాలన్నీ సాధించండి. కాబట్టి మిత్రులారా, మీరు ఎప్పుడు కూడా ఒక్క నెగటివ్ ఆలోచన రాకుండా ఓన్లీ పాజిటివ్. దానికి ఒక మనం చెప్పుకుంటేనండి, ఒక గంగాళం, ఒక పెద్ద పాత్ర ఉందనుకోండి, అందులో మంచినీళ్ళు ఉన్నాయి, బ్రహ్మాండం తాగొచ్చు, బ్రహ్మాండం మనిషి బతకడానికి నీళ్ళు కావాలి కాబట్టి తాగొచ్చు, బతుకుతాం. కానీ అందులో ఒక్క విషపు చుక్కేస్తే ఆ నీరు మొత్తం దేనికి పనికిరాదు, అది కనుక తాగితే చచ్చిపోతాం. సేమ్ అట్లానేనండి, నీకు ఎన్ని పాజిటివ్ ఆలోచనలు ఉన్నా ఒక్క నెగటివ్ ఆలోచన ఉంటే ఆ పాత్రలో నీటి మొత్తాన్ని ఎట్టయితే ఒక విషపు చుక్క చెడగొట్టిందో, నీ నెగటివ్ ఆలోచన నీ జీవితాన్ని నాశనం చేస్తుందండి. నువ్వు ఎన్నుకున్న ఎంత పాజిటివ్ ఉన్నా కానీ అవన్నీ పోయి చివరికి ఆ నెగటివ్ జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఎప్పటికి కూడా ఒక్క నెగటివ్ ఆలోచన చేయకుండా ఎప్పుడు పాజిటివ్గా ఉంటూ మీరంతా డెవలప్ అవ్వాలని, మీరు అనుకున్న లక్ష్యాలన్నీ చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను. దానికి ఒక ఉదాహరణ తీసుకుందామండి.
ఒక అతను మంచి భక్తుడున్నాడండి. భక్తుడుండి ఆయనకు నమ్మకం కుదిరింది, నేను ఇంత భక్తి చేశాను కాబట్టి దేవుడు నాకు ఏదనుకుంటే అది ఇస్తాడని నమ్మకం కుదిరింది. సరే అనుకుంటాడు, నాకు మంచి పెద్ద ఇల్లు కావాలనుకుంటాడు, ఇల్లు వచ్చేసింది. మంచి సంపద కావాలనుకుంటాడు, వచ్చేసింది. నాకు మంచి భార్య కావాలనుకుంటాడు. ఇట్లా ఆయన ఏమనుకుంటే అన్నీ బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఓ హై లెవెల్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఒకరోజు ఎందుకో ఒక చిన్న నెగిటివ్ ఆలోచింది, ఇవన్నీ నాకు పోతే అనుకున్నాడట. అయిపోయింది. ఇప్పుడు దాకా ఉన్న సంపద అంతా మొత్తం వరుస పెట్టి పోతా ఉన్నాయట. కాబట్టి మిత్రులారా, ఇది ఒక ఉదాహరణ. ఇట్లా మీరు ఎప్పుడు కూడా ఒక్క నెగిటివ్ ఆలోచన కూడా రాకుండా మీరంతా పాజిటివ్గా ఉండి దాన్ని మీరంతా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. దీనికి మన సనాతన ధర్మం ఎప్పుడో చెబుతుందండి. మన వాళ్ళు ఎప్పుడు కూడా ఒక నెగిటివ్ ఆలోచన చేసేవాళ్ళు. దానికి ఉదాహరణ ఏంటంటే అండి, మనకి ఏదైనా దీపం మారిపోతే దీపం మారిపోయింది అనేవాళ్ళు కాదు, దీపం కొండెక్కింది అనేవాళ్ళు. అట్నే బియ్యం కనుక ఇంట్లో బియ్యం అయిపోయినాయి అనుకోండి, బియ్యం నిండుకున్నాయి అనేవాళ్ళు. అంటే నెగిటివ్ ఆలోచన మనకి ఎప్పుడు పురాతన కాలం నుంచి వచ్చింది. ఈ మధ్యకాలంలో నెగిటివ్ ఆలోచన ఉండకూడదని మనకు పురాతన కాలం నుంచి వచ్చింది. ఇప్పుడు మనకంతా నెగిటివ్ అయిపోయాం, కానీ ఎప్పుడు మన వాళ్ళు పాజిటివ్గా ఉండేవాళ్ళు. 7 అనే పదం కూడా వాడేవాడు, 6 1 అనేవాళ్ళు. ఈ విధంగా మిత్రులారా, మనం కూడా మళ్ళా పురాతన మంచి ఆలోచనకి వెళ్ళేసి మనం అంతా డెవలప్ అవ్వాలని కోరుకుందాము. అట్లానే ఈ నెగిటివ్ ఆలోచన వల్ల ఒక ఇద్దరు మనుషులు ఎట్లా పాడైపోయారో ఒక ఉదాహరణ తెలుసుకుందామండి. ఒక ఇద్దరు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు మంచి భక్తులుగా ఒక తపస్సు చేస్తుంటారు. తపస్సు చేసి మంచి పనికి చేసుకోవచ్చు, కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే వాడు బాగుపడదు, ఈడు బాగుపడదు, ఒకళ్ళ మీద ఒకళ్ళకే గ్లడ్జెస్ ఉంటాయి అన్నమాట. వాడు డెవలప్ అవ్వకూడదు, ఈ డెవలప్ అవ్వకూడదు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉంటేను ఇంత తపస్సు చేసుకుంటారు. తపస్సు మెచ్చి భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు. ఫస్ట్ అతను అడుగుతాడు, బాబు నీకేం కావాలయ్యా, నువ్వు మంచి తపస్సు చేసావు, నీకేదో వరం ఇస్తానంటేను. ఇతను ఏం చెప్తాడంటే, ఏమంటే రెండో అతని దగ్గరికి వెళ్ళండి, అతను ఏమడితే దానికి రెట్టింపు ఇవ్వండి అంటాడు. సరే అని చెప్పి రెండో అతని దగ్గరికి వెళ్ళాడు దేవుడు. ఆయన రెండో అతను అడుగుతాడు, బాబు నీ తపస్సు నేను మెచ్చాను, నీకేం కావాలో కోరుకుంటామంటాడు. నాకు ఒక కన్ను తీసేయండి అంటాడు. సరే అయిపోయింది. అతను కన్ను తీసేసి మళ్ళీ ఫస్ట్ అతని దగ్గర వస్తాడు. బాబు నువ్వు రెండోది ఆయన దానికి రెట్టింపు ఏమన్నారు, నీ రెండు కళ్ళు తీసేస్తున్నాను అంట. చూసావా, ఎందుకు ఒకళ్ళ పాడవ్వాలని కోరుకుంటే మనమే పాడవుతాం. కాబట్టి ఎప్పుడు కూడా ఒకళ్ళ పాడవ్వాలని నెగిటివ్ ఆలోచన ఎప్పుడు చేయకండి. మీరు పాజిటివ్గా ఉండి మీరు డెవలప్ అయ్యి మన రాష్ట్రాన్ని దేశాన్ని డెవలప్ అయ్యి కోరుకుంటూ జై హింద్.